ఎల్లప్పుడూ నా మంచిని కోరుకునే నా మంచి మిత్రులారా, మీరు మీ కుటుంబ సభ్యులు ఆ దేవుని నిండైన దీవెనలతో ముప్పది దొంతులుగా, అరవది దొంతులుగా, నూరు వంతులుగా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాను. ఇక విషయంలోనికి వెళ్తే మిత్రులారా, నా మిత్రుడితో నేను ఒకసారి మాట్లాడుకుంటున్న సమయంలో తను నన్ను ఒక ప్రశ్న అడిగాడు. అదే సతీ సహగమనం గురించి. అందుకే మిత్రులారా, తన కోసమే కాదు మీ అందరి కోసం కూడా ఈ వీడియో చేస్తున్నాను. అయితే సతీ సహగమనం ఉందా అని అంటే నేను లేదు అన్నట్టయితే, మరి మహాభారతంలో పాండురాజు మరణించిన తరువాత మాద్రీదేవి, శ్రీకృష్ణుడు తండ్రి వసుదేవుడు మరణించినప్పుడు అతని భార్యలు రోహిణి, దేవకి, మాద్రి, భద్ర కూడా ఈ సతీసాగమనం చేసుకున్నారు కదా. అలాగే శ్రీకృష్ణుడు మరణించినప్పుడు తన భార్యలలో కొంతమంది ఈ సతీసాగమనం చేసుకున్నారు కదా అని మీరు చెప్పొచ్చు. కానీ మన పురాణాలలో, గొప్ప గొప్ప గ్రంథాలలో ఈ విధానాల గురించి కానీ ఈ పద్ధతుల గురించి కానీ ఎక్కడా రాయలేదు మిత్రులారా. భర్త చనిపోయిన తరువాత భార్య పట్టుబట్టి మంటలలో వెయ్యాలని, సతీ సగమనం చేసుకోవాలని ఎక్కడా రాయలేదు. దక్ష ప్రజాపతి శివుణ్ణి అవమానించాడని తన భార్య అయినటువంటి సతీదేవి తన అవమానాన్ని, తన భర్తకు జరిగిన అవమానాన్ని తన అవమానంగా భావించి ఇంత ఘోర అవమానాన్ని భరించలేక తను ఆ యజ్ఞ మంటల్లోనికి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఈ పుణ్యభూమిలో భార్య తన భర్తనే ప్రపంచంగా, తననే సర్వస్వంగా భావిస్తుంది. భర్తనే ప్రాణంగా ప్రేమిస్తుంది. తననే దైవంగా భావిస్తుంది. తన పంచ ప్రాణాలైన భర్తకు ఏం జరిగినా తట్టుకోలేదు. అందుకే తన భర్తకు జరిగిన ఘోర అవమానాన్ని తన అవమానంగా భావించి తన భర్త మీద ఎంతో అమితమైన ప్రేమతోనే సతీదేవి ఆ యజ్ఞమంటల్లో దూకింది. నిజానికి ఇది సతీ సాగమనం కాదు. ఒకవేళ ఇదే సతీ సాగమనం అని మీరు అనుకుంటే, అయితే అదే మహాభారతంలో భీష్ముడు తండ్రి అయినటువంటి శాంతన మహారాజు మరణించినప్పుడు సత్యవతీదేవి కానీ, భీష్ముడు సోదరుడైన విచిత్ర వీరుడు మరణించిన తరువాత అంబికా అంబాలికలు కానీ, అదే రామాయణంలో చూసుకుంటే దశరథ మహారాజు మరణించిన తరువాత కౌసల్య, సుమిత్ర, కైకేయి అయినటువంటి తన ముగ్గురు భార్యలు, రావణుడు మరణించిన తరువాత మండోదరీదేవి, వీళ్ళందరూ ఎందుకు సతీసాగమనం చేసుకోలేదు?
రాణి పద్మావతి దేవిని అనుభవించాలని తీవ్రంగా ప్రయత్నిస్తాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. దాని ఫలితంగా పదమూడు వందల మూడవ సంవత్సరంలో మహరావల్ రతన్ సింగ్ను ఓడించి చిత్తూర్గఢ్ను సొంతం చేసుకుంటాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. పద్మావతిని సొంతం చేసుకోవాలని కోటలోనికి ప్రవేశిస్తాడు. ఈ పుణ్యభూమిలో పుట్టిన ప్రతి స్త్రీకి శీలం కావాలా, సిరి సంపదలు కావాలా, ప్రాణం కావాలా, మానం కావాలా అంటే మానమే కావాలి అని కోరుకుంటుంది. అంత గొప్ప స్త్రీ మన పుణ్యభూమిలో పుట్టిన స్త్రీ. అందుకే అప్పటి వరకు ఎంతో గౌరవ మర్యాదలతోనూ ఉన్నతమైనటువంటి ఉన్నత స్థాయిలో బ్రతికిన మహారాణులు, స్త్రీలు వారి మోహమనే బానిసత్వంలో బ్రతకలేక వారి శీలాలను కాపాడుకోవడం కోసము రాణి పద్మావతి దేవితో పాటు అనేక మంది ఆ ప్రాంతపు స్త్రీలందరూ సతీసహగమనం చేసుకున్నారు. ఎప్పుడైతే మన దేశంలోనికి పొరుగు దేశాల వారు దోచుకోవడం కోసం రావడం జరిగిందో అప్పటి నుంచి ఈ సతీసహగమనం తీవ్ర స్థాయిలో అత్యధికంగా మొదలవుతూ వచ్చింది. మన దేశాన్ని మొఘలులు, సుల్తాన్లు, బ్రిటిషులు, డచ్, పోర్చుగీస్ వారు ఇంకా అనేక మంది వారితో మన రాజులు అతి భయంకరమైన యుద్ధాలు చేసి వీరమరణం పొందారు. భర్త గర్జించే సింహంలా ఉంటే భార్య శివంగిలా ఉండేది. ఎప్పుడైతే భర్త మరణించాడో ఆ భార్య మరణించడానికైనా సిద్ధపడుతుంది, కానీ మరొకరి కింద బానిసలా బ్రతకడానికి మాత్రం ఇష్టపడేది కాదు. అందుకే ఈ సతీ సాగమనానికి సిద్ధపడింది. పాండురాజు భార్య అయినటువంటి మాద్రిదేవి కూడా తన భర్త శాపకారణమై నా మూలంగానే మరణించాడన్న అమితమైన బాధతో, తీవ్రమైన పశ్చాత్తాపంతో, భర్త మీద అమితమైన అత్యంతమైన ప్రేమతోనే మరణిస్తూ ఈ సతి చేసుకుందే తప్ప వేరే కారణం లేదు. అదేవిధంగా శ్రీకృష్ణుడు అంటేనే అనంతమైన ప్రేమ. ఆయన ప్రేమకి ఎవరైనా పరవశించాల్సిందే. మనుషులే కాదు, పక్షులు, గోవులు, జంతువులు, ప్రకృతి కూడా శ్రీకృష్ణుడు వేణుగాన మురళికి పరవశించాల్సిందే, పరుగులు పెట్టాల్సిందే. అందుకే శ్రీకృష్ణుడు తపోవనంలో మరణించాడని తెలిసాక ఆ అనంతమైన ప్రేమ మాకు లేదే అన్న బాధతోనే శ్రీకృష్ణుడి భార్యల్లో కొంతమంది అడవులోనికి వెళ్ళి మరణించారే తప్ప వారిని ఏ ఒక్కరూ కూడా సతీ సాగమనం చేసుకోమని ప్రోత్సహించలేదు. ఎవరూ బలవంతంగా వారిని మంటల్లో నెట్టనూ లేదు. కాబట్టి మిత్రులారా, ఈ సతీ సాగమనం అనేది పరిపూర్ణమైనటువంటి ఇష్టంతో ప్రతి ఒక్క భార్య తన భర్తను అమిత అమితమైన, అత్యంతమైన, అనంతమైన ఆకాశమంత ప్రేమతో ప్రేమిస్తూ ఒంటరి జీవితం బ్రతకలేక, భర్త లేని జీవితం జీవించలేక ఈ సతీసహగమనం వాళ్ళు ఇష్టపూర్వకంగా చేసుకున్నారు తప్ప ఎవరు బలవంతంగా ఎవరు చేసుకోలేదు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తరువాయి భాగం రెండవ భాగంలో చూడగలరు. అందరికీ ధన్యవాదాలు.